హలో అండి, welcome to easy cooks. ఈరోజైతే ఒక పచ్చడి రెసిపీతో మీ ముందుకు వచ్చానండి. మంచిగా ఉంటుందండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇదేంటంటే వీటిని దాసరి బుడమకాయలు అంటారండి. ఈ సీజన్లో బాగా వస్తాయి, ఎక్కువగా ఈ సీజన్లోనే మనకు బాగా దొరుకుతాయండి. మార్కెట్లో మీకు కనిపిస్తే ఇవి తెచ్చుకొని ఒకసారి ట్రై చేసి చూడండి. వీటిని దాసరి బుడమకాయలు అని అంటారండి. ఇలాగా మంచిగా శుభ్రంగా కడుక్కొని వాటిని తుడుచుకొని తడి లేకుండా తుడుచుకున్న తర్వాత ఆరబెట్టుకోవాలి ఒక హాఫ్ అన్ అవర్ పాటు. తర్వాత చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న తర్వాత అందులోకి ఒక టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్టు, అలాగే ఆవాల పొడి, అలాగే జీలకర్ర మెంతుల పొడి, అలాగే కారం పొడి అన్నీ తగినట్టుగా వేసుకోవాలండి. ఇక్కడ నేను హాఫ్ కేజీ వరకు ఈ బుడమకాయల్ని హాఫ్ కేజీ వరకు తీసుకున్నానండి. దానికి తగినట్టుగా మీకు టేస్ట్కి తగ్గట్టుగా కారం ఎంత తింటారో చూసుకొని మరీ వేసుకోవాలండి. ఇక్కడ నాకు పావు కేజీ వరకు కారం పట్టింది. అలాగే పావు కేజీలో సగం వరకు సాల్ట్ వేసుకోవాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్లో సాల్ట్ ఉంటే కొద్దిగా తగ్గించి వేసుకోండి. వీటన్నింటినీ మంచిగా కలుపుకోవాలండి. మంచిగా అన్నీ ముక్కలకు పట్టేలాగా మంచిగా కలుపుకున్న తర్వాత ఇలాగ కొద్దిగా చిటికెడు పసుపు కూడా వేసుకోవాలండి. అన్నీ వేసుకున్న తర్వాత మనము దీంట్లోకి పోపును రెడీ చేసుకోవాలండి. పోపు కోసం మనము ఒక బాండి పెట్టుకొని అందులోకి మీ దగ్గర పల్లి నూనె ఉంటే పల్లి నూనె వేసుకుంటే ఇంకా చాలా రుచిగా ఉంటుందండి. లేదంటే స్కిప్ చేయండి, మామూలు నూనెతో అయినా కూడా చేసుకోవచ్చు. దాంట్లోకి కొద్దిగా జీలకర్ర, ఇక్కడ ఆయిల్ కూడా పావు కేజీ ఆయిల్ పడుతుందండి. పావు లీటర్ వరకు ఆయిల్ వేసుకున్నాను నేను ఇక్కడ. దాంట్లోకి ఒక టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర, అలాగే ఆవాలు, అలాగే మిరపగింజలు కూడా వేసుకోవాలండి. అవి తగులుతున్నప్పుడు టేస్ట్ చాలా బాగా అనిపిస్తుంది. అలాగే అందులోకి కొద్దిగా టేబుల్ స్పూన్ వరకు వేసుకున్నాం కదా అల్లం వెల్లుల్లి పేస్టు, దీంట్లోకి కూడా ఒక టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఇలాగా మంచిగా కలుపుకోవాలండి. ఆయిల్ బాగా వేడి ఉన్నప్పుడు కొంచెం తగ్గినాక, ఆయిల్ కొంచెం వేడి తగ్గినాక అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి. తర్వాత మనం ముందుగా ముక్కలు కలిపి పెట్టుకున్నాం కదా, దీంట్లోకి లెమన్ జ్యూస్ కూడా వేసుకోవాలండి, చాలా బాగుంటుంది. తర్వాత ఈ పోపు అంతటిని దీంట్లోకి వేసుకోవడమే. పోపు చల్లారనివ్వాలండి. పోపు మొత్తం చల్లగా అయిన తర్వాతనే దీంట్లోకి వేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఇలా పోపు అంతటిని మంచిగా ముక్కలకు కలిసేలాగా అంతటిని మంచిగా కలుపుకొని తర్వాత మనం కొద్దిసేపు ఊరబెట్టుకోవాలండి. ఒక 2 అవర్స్ పాటు ఊరబెట్టుకుంటే ఇలా రెడీ అయిపోతుంది. ఆయిల్ అంతా పైకి తేలినట్టుగా మంచిగా రెడీ అవుతుందండి. ఇది ఎక్కువ రోజులు బయట పెట్టుకుంటే కొద్దిగా మనం ఆయిల్ ఎక్కువ వేసుకుంటే నిల్వ ఉంటుందండి. లేదు అంటే ఫ్రిడ్జ్లో కూడా స్టోర్ చేసుకోవచ్చు.
అంతే అండి, ఈ రెసిపీ చాలా టేస్టీగా ఉంటుంది, చాలా రుచిగా ఉంటుంది. వేడివేడి అన్నంలోకి వేసుకొని తింటే చాలా బాగుంటుందండి. ఇట్లాంటి దోసకాయలు కనుక మీకు దొరికినట్లయితే తప్పకుండా తెచ్చుకొని ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. చేదుగా ఉన్నాయి అనుకోవద్దు, చేదుకాయలు కూడా మనం ఇందులో కలుపుకుంటే మంచిగా అయిపోతాయండి, చాలా బాగుంటుంది. వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.